Audio Jungle.
Mechanic వచ్చేసి వచ్చేసి ఏంటంటే నాకు విచిత్రం అనిపిస్తుంది అనమాట. అంటే ఈ- ఈ రోజుల్లో కూడా అమ్మాయిలు ఎలా ఉంటారా, మరీ ఎంత ఘోరంగా ఉంటాయా ఈ యొక్క ఆటోలని అనిపించింది అనమాట. మన కస్టమర్లు ఏంటంటే మన మన ఎవరో మన అప్పి ఆటో కస్టమర్లు మొత్తానికి వీళ్ళు ఏంటంటే కొత్త క్లాసిక్ ఆటో అనేది ఈ మధ్యన ఒక మూడు నెలల కింద ఒక కస్టమర్ కొన్నాడంట. ఆ ఆటో వచ్చేసి అప్పి క్లాసిక్ బండి, ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్ క్లాసిక్ బండి ఓబీ టూ టెక్నాలజీ ఈ బండి తీసుకున్నారంట వాళ్ళు. ఏది వాళ్ళ దగ్గర ఉన్న ఎక్స్ మోడల్ బండి వేసి అప్పి క్లాసిక్ తీసుకున్నారంట. తీసుకున్న కానుండి ఏంటంటే బండి ముప్పై ముప్పై ఐదు కంటే ఎక్కువ స్పీడ్ పోవట్లేరంట. కాకపోతే ఏం చేసిందంటే మన వాళ్ళు సర్వీస్కి పోయారంట. ఫస్ట్ సర్వీస్కి పోయా ఏందని అడిగితే పోవట్లేరు, బండి పికప్ లేవట్లేరు అని పోయి అడిగితే ఏమైందంటే వాళ్ళు ఏం చెప్పారంటే షోరూమ్ మరి ఎవరో షోరూంలో బయట మెకానిక్ తెలియదులే కానీ ఈ బండ్లు ఒకసారి సర్వీసింగ్ చేద్దాం అని చెప్పేసి ఇంజిన్ ఆయిల్ మార్చి పంపించారంట. తర్వాత పెరిగిద్ది అని చెప్పారంట. మళ్ళీ తర్వాత అంతే పోతే రెండో సర్వీసింగ్కి ఈ బండ్లు ఇంతే అని చెప్పేసి వాళ్ళు చెప్పడం, లేదా పక్కన వాళ్ళు ఎవరో ఒకరు పొలం మన అట్లా ఎవరో ఒకరు చెప్తారు కదా ఈ బండ్లు వేస్ట్, ఈ బండ్లు ఇంతే ఉంటాయి అని చెప్తూ ఉంటారు కదా, అట్లా చెప్తున్నారంట. ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ బండికి లేవట్లేరు, పికప్ సరిగ్గా లేదని చెప్పేసి ఏం చేస్తున్నారు, కిరాయిలు వచ్చిన కిరాయిలకి పది మంది పన్నెండు మంది అట్లా అట్లా కిరాయి వస్తుంది కదా, లాంగ్ కిరాయిలు వస్తాయి కదా, ఆ కిరాయిలకు పోకుండా వాళ్ళకి వచ్చిన కిరాయిలు వేరే వాళ్ళకి అప్పు చెప్తున్నట. అట్లా చెప్పడం చెప్తున్నట్టు అప్పు చెప్తున్నట. అయితే ఇంట్లో మరి వాళ్ళు మాట్లాడుకుంటారుగా ఈ బండి పికప్ లేదని సరిగా, లేదా ఎవరో ఒకరు అంటుంటారుగా. మరి వాళ్ళ అమ్మాయి చదువుకునే స్టడీ చేసే అమ్మాయి, మరి ఆ అమ్మాయి ఈ యొక్క ఆలోచన ఎలా వచ్చిందో తెలియదులే కానీ మరి యూట్యూబ్ వాళ్ళే రికమెండేషన్ చేశారా లేదా ఆమె సెర్చ్ చేసిందో తెలియదులే కానీ మొత్తానికైతే మన క్లాసిక్ గురించి మనం వీడియో చేసిన దానికి ఆ వీడియో వచ్చేసి నాలుగు నాలుగు నెలల కింద చేసినాం కదా మన వీడియో. ఈ యొక్క వీడియోని సెర్చ్ అయింది ఆమెకి, సెర్చ్ చేసి సెర్చ్ చేసిందో తెలియదు, లేకపోతే యూట్యూబ్ వాళ్ళే రికమెండ్ రికమెండేషన్ చేసారో తెలియదు. ఆ వీడియో ఆమె కంటపడింది. ఆ వీడియో ఓపెన్ చేసి వాళ్ళ నాన్నకు చూపించింది అనమాట. నాన్నకు పలాని మన క్లాసిక్ ఆటోలో మన లాంటిది ఆటోనే, ఈ ఆటోలో ఇలా వైరాల మెకానిక్ పికప్ పికప్ సెట్ చేస్తానని చెప్పేసి ఈ ఆటో వీడియో చూపించింది. ఆయన ఏం చేసిండో వీడియో చూసి రైట్ మంది కూడా ఇదే ఆటో అమ్మ అని చెప్పేసి ఆయన ఏం చేసిండు ఈ యొక్క ఆటో మొత్తం చూసి వీడియో చూసి మన ఆటోలో అందులో మూడో నాలుగు ఆటో మనం చెక్ సెట్ చేసినాం, పికప్ సెట్ చేసినాం. ఏది బంగ్లా నుండి వచ్చిన ఆటో, తర్వాత వచ్చేసి మన అన్నది వేరే కస్టమర్ వాళ్ళది సెట్ చేసినాం కదా. ఆటో వీడియో చూసి ఆయన ఈ మెకానిక్ దగ్గర పోదాం అని చెప్పేసి ఆయన మెసేజ్ పెట్టారు మనకి, కింద కామెంట్ పెట్టారు. ఏం పెట్టారు, మీ ఫోన్ నెంబర్ పెట్టండి అని చెప్పేసి పెట్టారన్నమాట. నేను చెప్పిన ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేయండి అని చెప్పేసి ఐడి పెట్టిన. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేశారు. ఏమని చేశారు, నైటు సమయం ఏడో ఏమో ఏడో ఏమైందనమాట. ఫోన్ చేసిండు. ఫోన్ చేసింది, అన్న మా మా నాన్నతో మాట్లాడినాను అని చెప్పేసి ఇచ్చింది. మాట్లాడినా, ఏంది బాబాయ్ ఏమైందంటే పలాని బండి అయ్యా క్లాసిక్ ఆటో కొన్నా నేను, క్లాసిక్ ఆటో కొన్నాక బండి ముప్పై ముప్పై ఐదు కంటే ఎక్కువ స్పీడ్ పోవట్లేరు, బండి చాలా ఇబ్బంది అవుతుంది, వచ్చిన కిరాయిలు మొత్తం పోతున్నాయా ఏంది మన షోరూంలో మన మెకానిక్ని అడిగితే వాళ్ళు ఇట్లా చెప్తున్నారు ఈ బండి ఇంతే అంటున్నారు, ఏందయ్యా సొల్యూషన్ చెప్పాయా అని చెప్పేసి అడిగిండు. నీకేం తేడా ఏం ఇబ్బంది ఉండదు, నువ్వు వైరా తీసా సీజ్ చేసి పెడతా బాబాయ్ అని చెప్పిన. వైరా తీసుకొచ్చిండు తెల్లారే మొత్తం వాల్ ట్యాబ్లు ట్యాబ్లు తర్వాత వచ్చేసి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు మొత్తం కూడా సెట్ చేసి పికప్ ఎలా అంటేనే లేసే లేసేటట్టు సెట్ చేసి పంపించారు. పికప్ అనేది సెకండ్ ఇచ్చిన లాస్ట్లో డబ్బులు అడిగితే డబ్బులు అందో ఏమన్నాడు అవి ఇచ్చి పంపించాడు, మొత్తం క్లియర్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఆ బండి సెట్ చేసినందుకు మనకి సమస్య కాదులే, కానీ ఒక ఆ అమ్మాయి అంతే, వాళ్ళ అమ్మాయి ఏంటంటే ఇంట్లో ఉండే తండ్రి బాధను తెలుసుకొని ఆ బండి గురించి తెలుసుకొని బండి ఎలా చేపిస్తే బాగుంటుంది, ఎక్కడ చేపిస్తే బాగుంటుంది తెలుసుకొని మన దగ్గర వేరే పంపించిందిగా, అది గ్రేట్ అనమాట. గ్రేట్ అనిపించే ఆ అమ్మాయి మీద నాకు ఈ యొక్క వీడియో అనేది చేసిన అనమాట. అంటే ఇందులో విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మన చాలా కస్టమర్లు చాలా మంది కస్టమర్లకి ఏంటంటే ఇప్పుడు టచ్ ఫోన్లు వచ్చినాక మన ఛానల్లో మన వాళ్ళ వీళ్ళ మనం జెంట్స్ కాబట్టి వాళ్ళ వీళ్ళు ఎవరో ఒకరు ఈ యొక్క బండి గురించి తెలుసుకుంటారు. లేకపోతే ఏందిరా నీ బండి పికప్ ఎట్టుందిరా అంటే పలానా పికప్ లేదురా అంటే ఇప్పుడు అన్న వచ్చేసి ఈ బండి వచ్చింది, ఈ బండి ఎక్కడ నుండి వచ్చింది అన్న ఏ ఊరన్నా బంగ్లాకి వెళ్ళి బీరో నుండి వచ్చింది ఈ బండి. ఈ బండి టైపు ఇప్పుడు ఈ బండిలో ఉన్నారు. ఈయన ఏం చేస్తారు, ఇంకొక ఆయన చెబుతారు, ఏది మన జెంట్స్ కాబట్టి వీళ్ళు చెబుతారు అంటే వాళ్ళు వస్తారు, అందులో వాళ్ళు చెప్పుకుంటారు కాబట్టి అది అంటే వాళ్ళు తిరుగుటోళ్ళు కాబట్టి చెప్పుకుంటారు. వీళ్ళు లేడీస్ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న బండిని పికప్ లేదని ఇప్పుడు వాళ్ళ నాన్న బాధపడుతుంటే పికప్ లేదని ఆమె తెలుసుకొని వేరే పంపించిందిగా, అది గ్రేట్. మంచి ఆమె ఒక మంచితనాన్ని నేను గెట్ చేసుకొని ఇప్పుడు వీడియో చేస్తాను అనమాట. కాబట్టి మీరు కూడా చాలామంది లేడీస్ జెంట్స్ అనేది పట్టించుకోమండి ఎప్పుడైనా కానీ. మనం ఒక ఫ్యామిలీ ఉందంటే ఫ్యామిలీలో మన ఇంట్లో ఫ్యామిలీలో లేడీస్ అయినా జెంట్స్ అయినా కానీ మనకి ఆటో ఉంది అనిపిస్తే మాత్రం క్లాసిక్ ఆటోలు ట్రబుల్ క్లాసిక్ అనే కాదు వేరే బండ్లు అయినా కానీ అప్పి బిఎస్ అప్పి బిఎస్ వన్ కానీ టూ త్రీ ఫోర్ సిక్స్ తర్వాత ఈ యొక్క క్లాసిక్ గురించి కూడా ఈ యొక్క ఆటోల గురించి వీడియోలు చేస్తాను కదా. అలాకెళ్ళి అన్న పేరు షరీఫ్ కదా, షరీఫ్ అని వచ్చిండు. ఇలానే మన కస్టమర్లు కూడా చాలామంది మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎవరైనా కానీ అప్పి ఆటో గురించి మనం వీడియోలు చేస్తున్నాం కాబట్టి మీరు ఏం చేస్తారంటే మన అప్పి ఆటో గురించి మన అప్పి ఆటో కస్టమర్లు ఉన్నా కానీ ఈ యొక్క అప్పి ఆటో డ్రైవర్లు ఉన్నా కానీ మీరు ఏం చేస్తారు, మన ఛానల్ అనేది వాళ్ళకి మన ఛానల్ అనేది వాళ్ళకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు అప్పుడు ఏమైందంటే వాళ్ళకి ఈ వీడియోలు మన రికమెండేషన్ బాగా అవుతాయి కాబట్టి వాళ్ళు తెలుసుకుంటారు, ఏమైనా రిపేర్లు ఉన్నా కానీ తెలుసుకుంటారు. ప్లస్ అర్థం కాకపోతే మాత్రం కంపల్సరీ మన దగ్గర తీసుకో తీసుకొస్తారన్నమాట ఆటోలు అనేది. ఓకే, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సెట్ చేస్తారన్నమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకుండా అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.